మనం ఈ వీడియోలో time and work previously asked questions in various exams like SSC CGL, CHSL, SSC GD, prelim stage and main స్టేజ్లో అడిగిన క్వశ్చన్స్ని సాల్వ్ చేద్దాం. Mahesh and his wife Preeti fill a tank with water fetched from a well. Mahesh fetches 5 liters of water in 4 minutes, whereas Preeti fetches 4 liters of water in 5 minutes. Find the time taken by them together to fetch 205 liters of water. Question ఏంటంటే, మహేష్ అండ్ ఆయన భార్య ప్రీతి బావి నుండి నీటిని తీసుకొచ్చి ట్యాంక్లో నింపుతారు. మహేష్ ఏంటంటే 4 మినిట్స్లో 5 లీటర్స్ నింపగలుగుతాడు. ప్రీతి అనేది ఆమె 5 మినిట్స్లో 4 లీటర్స్ నింపగలుగుతుంది. వాళ్ళిద్దరు కలిసి 205 లీటర్స్ని ఎంత టైంలో నింపగలుగుతారు అనేది క్వశ్చన్. సో మనం 1 మినిట్కి ఈక్వల్ కెపాసిటీ చూద్దాం. మనం ఇద్దరు ఎఫిషియన్సీ కనుక్కుందాము. మహేష్ది వచ్చేసరికి 5/4, ప్రీతిది 4/5 per minute. 4 5 LCM 20, cross multiplication 40, 20, 40, 25 plus 16 అంటే 41. 40, 1 మినిట్, 1 మినిట్కి ఇద్దరిది కలిపి 41/20 లీటర్స్ వీళ్ళ ఎఫిషియన్సీ. మనకు టైం కనుక్కోవాలంటే క్వాంటిటీ కావాలి. క్వాంటిటీ ఇచ్చింది కదా, ఎఫిషియన్సీ మనం వచ్చింది. సో వాల్యూ వేసుకుంటే 205 by 41 by 20, 41 ones 5లో అవుతుంది. 5 into 20 100. ఆప్షన్లో 100 ఎక్కడుంది? C. C is the right answer, 100 minutes. Next question, ఇది SSC CGL 2023 ప్రిలిమ్స్లో అడిగిన క్వశ్చన్. ఇది సాల్వ్ చేద్దాం. If Mohit can complete 2/3 of a work in 24 days, then in how many days can 1/9 of the work be completed by him? Mohit ఒక వర్క్ని 2/3 వంతు కంప్లీట్ చేయడానికి 24 రోజులు పడితే, అదే 1/9 అంటే 1/9 వంతు వర్క్ కంప్లీట్ చేయడానికి ఎంత టైం తీసుకుంటారు అనేది క్వశ్చన్.
2/3 work in 24 డేస్లో చేసిండు. Total work 24 into 3/2, 2 1 2 2 36 days. 36 days అనేది మనకి టోటల్ వర్క్. మనకు టోటల్ వర్క్లో 1/9 కావాలి, అంటే దీనికి 1/9తో మల్టిప్లై చేస్తే వస్తుంది. 36 into 1/9, 4 days. 4 days option B. Option B correct answer. Question ఇది SSC CGL 2023 ప్రిలిమ్స్లో అడిగింది. క్వశ్చన్ ఏంటంటే సురేష్ 5 అవర్స్లో 40 పేజెస్ టైప్ చేయగలుగుతాడు. అనిల్ ఏంటి 6 అవర్స్లో 32 పేజెస్ టైప్ చేయగలుగుతాడు. Okay, both are in different computers. Suresh and Anil together కలిసి 110 పేజెస్ టైప్ చేయగలుగుతారు. డిఫరెంట్ కంప్యూటర్స్లో ఎంత టైంలో టైప్ చేయగలుగుతారు 110 పేజెస్ అనేది క్వశ్చన్. ఇద్దరు కలిసి చేసే టైంని మనం కనుక్కోవాలి. ఇండివిజువల్ టైం చూద్దాం. 5 అవర్స్లో 40 అంటే 1 అవర్కి 8. సురేష్ 1 అవర్లో 8 పేజెస్ టైప్ చేస్తాడు. అనిల్ వచ్చేసరికి 1 అవర్లో 5.3 వస్తుంది, 33 వస్తుంది. 5.33 అంటే మనం మిక్స్డ్ ఫ్రాక్షన్ నుంచి రాసుకుంటే 16/3 వస్తుంది. వీళ్ళిద్దరు కలిసి సురేష్ అండ్ అనిల్ టుగెదర్ కలిసి 1 అవర్లో ఎంత, 3 8 plus 16 40, 40/3 pages 1 అవర్లో. మనకు కావాల్సింది ఏంది, 1 అవర్లో 40/3 పేజెస్ చేస్తాడు. సో మాకు టోటల్ ఎంత, 110 pages by 40/3, 0 0 అవుతుంది. 11 3 33, 33/4 hours. 33/4 hours అంటే మనకి కన్వర్ట్ చేసుకుంటే 8, 1/4, 1/4 అంటే ఎంత, 25. 25% ఆఫ్ 60 అంటే 15, అంటే 8 hours 15 minutes. 8 hours 15 minutes ఏడు ఉంది? Option A. Option A is the right answer. ఈ క్వశ్చన్ కొద్దిగా ఓవరాల్గా ఉంది.
అమిత్, సుమిత్ ప్లస్ వినీత్ ముగ్గురు కలిపి ఒక వర్క్. వర్క్ అంటే ఒక వర్క్ అంటే 100% అనుకోవాలి మనం. క్వశ్చన్లు ఏమి ఇచ్చిండు? ఫస్ట్ అమిత్, సుమిత్, వినీత్ ముగ్గురు కలిపి పనిచేస్తే దాంట్లో అమిత్, సుమిత్ ఇద్దరు కలిపి 70% అంట. అంటే వినీత్ ఎంత? 30%. నెక్స్ట్ స్టేట్మెంట్ ఏంది? Sumit, Vineet together finish 50% part of work. Sumit and Vineet వీళ్ళిద్దరు 50% అంటే అమిత్ ఒక్కడే 50%. అంటే ఇక్కడ మిగిలింది సుమిత్ 20%. మనం ఇక్కడ తీసుకోవాల్సింది అమిత్ 50%, సుమిత్ 20%, వినీత్ 30%. క్వశ్చన్ అడిగింది ఏంది అసలు? Who among the three is the most efficient? Most efficient అంటే ఎక్కువ పని చేసిన వాళ్ళే ఎక్కువ ఎఫిషియెంట్ ఉంటారు. ఎక్కువ పని చేసింది ఎవరు? అమిత్, 50%. ఆన్సర్ అమిత్. ఒకవేళ లీస్ట్ వర్క్ కానీ లీస్ట్ ఎఫిషియెంట్ గిన అడిగితే సుమిత్ వస్తాడు. Question: A can repair 11 benches in a hour and B can repair 5 benches in a hour. How much time they will require to repair 64 benches when they work together? A and B అనేటోళ్ళు ఇద్దరు గంటకి ఒకరు 11 బెంచ్లు, ఒకరు 5 బెంచ్లు చేస్తారు. ఏ అనేటోడు గంటకి 11 బెంచ్లు రిపేర్ చేస్తే బి గంటకి 5 బెంచ్లు రిపేర్ చేస్తాడు. ఇద్దరు కలిసి ఏ ప్లస్ బి టుగెదర్ ఎంత టైంలో 64 బెంచెస్ రిపేర్ చేయగలుగుతారు అనే క్వశ్చన్. 1 అవర్కి ఇద్దరు కలిసి 16 చేస్తే 64కి ఎంత పడుతుంది? ఎంత ఉంది మల్టిప్లికేషన్? 4 4 hours. Answer 4 hours అంతే. Question: Neha is manufacturing plastic lunch boxes for a job. She got a project to manufacture some boxes, out of which she completed 7/16 of the project in 35 days. In how many days did she complete the entire project for the company? 16 parts అంటే total 7/16. Total manufacturing అంటే టోటల్ కంప్లీట్ చేయడానికి ఎన్ని డేస్ పట్టింది అనేది క్వశ్చన్. 7 కంప్లీట్ చేయడానికి ఇచ్చింది కదా 35 days. So total remaining ఎంత multiple? 5, 16 5 80 days. Option A is the answer.
That's it. Thank you. ఈ క్వశ్చన్ని సాల్వ్ చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి answer. Thank you for watching.